जरा पीछे का सुब्बु पड़ा जरा पीछे से।
నా అశోకన్న.
हम्म।
Sir okay.
ఇక్కడ ఉండాలి, ఇక్కడ ఉండాలి. ఎమ్మెల్యే గారు కొట్టారా?
నేను వస్తాను, ఇక్కడే ఉంటానన్నా, ఇబ్బంది లేదు, రండి.
మనం ఆడ కరెక్ట్గా ఎదుగుంటానికి మీరు పైకి ఎక్కడానికి వచ్చి కొబ్బరికాయ కొట్టేస్తాను.
కొంచెం వెనకాల కుమారు.
ఓకే.
రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత అన్ని విధాలు కూడా అభివృద్ధి కార్యక్రమాలు ముందుకు సాగుతున్నటువంటి పరిస్థితులున్నాయి. గత ప్రభుత్వంలో స్థానిక సంస్థల నిధులను స్వాహా చేసేటువంటి పరిస్థితులుంటే, ఈరోజు స్థానిక సంస్థలను బలో బలోపేతం చేసేటువంటి దిశగా, ముఖ్యంగా సామాన్య మధ్యతరగతి ప్రజలు నివసించేటువంటి ప్రాంతాలన్నింటిలో కూడా మౌలిక వసతులు కల్పించాలనే ధ్యేయంతో గౌరవ ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు ప్రతి ఒక్క డివిజన్లో కూడా రోడ్లు, డ్రైన్లు, అలాగే వీధి దీపాలు అమర్చేటువంటి కార్యక్రమాన్ని పూర్తి స్థాయిలో గుంటూరు తూర్పు నియోజకవర్గంలో చేపట్టడం జరుగుతూ ఉంది. అందులో భాగంగా ఈరోజు చుక్క నీరు పడితే మునిగిపోయేటువంటి ప్రమాదం ఉన్నటువంటి ప్రాంతం అయినటువంటి వినోబా నగర్, జాకీర్ హుసేన్ నగర్ ప్రాంతంలో సీసీ డ్రైన్లతో పాటు రోడ్లు, అలాగే బాలాజీ నగర్ ప్రాంతంలో, అలాగే చిన్నవారి వీధిలో ఈరోజు దాదాపు ఎనభై ఐదు లక్షల రూపాయలతో సీసీ డ్రైన్స్ అండ్ రోడ్స్ ని ఏర్పాటు చేసుకోవడం జరుగుతూ ఉంది. తప్పకుండా నగరంలో ప్రతి ఒక్క వీధిలో కూడా సామాన్య మధ్యతరగతి ప్రజలు నివసించేటువంటి ప్రాంతాల మీద దృష్టి సారించి ప్రతి ఒక్కరికి కూడా అభివృద్ధి కార్యక్రమాలను తీసుకుని వచ్చేటువంటి దిశగా ముందుకు సాగుతాం. తప్పకుండా నగరాన్ని పూర్తిగా అభివృద్ధి చేస్తాం. ఈ ప్రాంతంలో గతంలో చాలా సంవత్సరాల నుంచి ఉన్నటువంటి ఏదైతే నీట మునిగేటువంటి ప్రమాదం ఉన్నటువంటి మొండిగేటు దగ్గర నుండి అన్ని కూడా దాదాపు ఎనిమిది కోట్ల రూపాయలతో ఆ మొండిగేటు కార్యక్రమాన్ని కూడా రైల్వే వాళ్లతో మాట్లాడుతూ ఉన్నాం. దాన్ని కూడా ఏ ఏ విధంగా ముందుకు తీసుకురావాలన్న ఆలోచనతో ఆ డ్రైన్ ఏదైతే కల్వర్ట్ ఉందో అది నిర్మించేటువంటి కార్యక్రమాన్ని కూడా తీసుకుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.